Hi friends, welcome back to our channel Moksha Mahaveer sari centre అండి. ayyappa wholesale నుంచి వీడియో షేర్ చేస్తున్నాం. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 11 అయితే వస్తుంది. అండ్ ఫుల్ బేల్స్ అయితే దిగినాయి మళ్ళీ. సో ఆల్రెడీ ayyappa గారు సూరత్ వెళ్ళారు. ఫుల్ బేల్స్ ఇంకా రెగ్యులర్గా వస్తూనే అయితే ఉంటాయండి. And lot of collection already customers కూడా ఫిలప్ అయిపోయి ఉన్నారు. అండ్ స్టాక్ కూడా అయిపోతుంది తొందరగా. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. సో న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో వచ్చేసాం ఫస్ట్ ఫ్లోర్లోకి. అదిగోండి, బేల్స్ ఇంకా కొట్టలేదు. దాదాపు ఒక 60 బేల్స్ దాకా అయితే వచ్చినాయి అని ఆల్రెడీ ayyappa గారు మెన్షన్ చేశారు. చూద్దాం వన్ బై వన్ ఏ కలెక్షన్ ఉంటుందో అనేది. ఇదిగోండి, కస్టమర్స్ వస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా వీడియో రిలీజ్ అవ్వగానే మాత్రం డైరెక్ట్గా మీరు విజిట్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ courier ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. చాలామంది తెలుసు కదా నేను ఎప్పుడు చెప్తున్నాను. సో ఇలాగా బేల్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ ప్రజెంట్ అయితే చక్క సూరత్ వెళ్ళి చాలా బుక్ చేశారండి. దాదాపు 150 బేల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ నాకు తెలిసి ఒక 50-60 పైన వచ్చినాయి. ఇంకా ఇలా వస్తూనే ఉంటాయి అండ్ తొందరగా అయిపోతూనే ఉంటాయి అన్నమాట. సో రావడం వెళ్ళిపోవడం చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి. మీకు ప్యూర్ ఐటమ్స్ కావాలా, సెకండ్స్ కావాలా, ఫ్రెష్లు, మిక్స్డ్ అన్ని లాట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది ayyappa హోల్సేల్లో. మ్యాక్సిమం షాప్ విజిట్ చేయండి.
Hi friends, welcome back to our channel. ఇవాళ వచ్చేసరికి రిటైల్ వీడియో అండి. దట్ వచ్చేసరికి Moksha mahaveer sari centre నుంచి అయితే చూపిస్తున్నాను. టూ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా మీకు లేటెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది. సో ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న రిటైల్ వీడియో అయితే మీకోసం అయితే వస్తుందండి. ayyappa wholesale మనకి గుంటూరు సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 11 అయితే ఉంటుంది. మీకు కింద వచ్చేసరికి రిటైల్ సెక్షన్, పైన ఫ్లోర్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా హోల్సేల్ సెక్షన్ అయితే ఉంటుందండి. సో రిటైలర్స్ మస్ట్ అండ్ షుడ్గా మాక్సిమం డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఆర్ ఎల్స్ ఈ వీడియో ఎలాగో రిటైల్ కాబట్టి సింగిల్ సారీ కూడా courier చేస్తారండి విత్ free shipping అండి. ఈ వీడియో వరకు మీకు నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను. ఏదైనా తీసుకోవచ్చు, free shipping అయితే వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు మ్యాంగో క్రష్లో విత్ స్కాలప్ బార్డర్లో చూపిస్తున్నాను. కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇవి హోల్సేల్ కావాలి అనుకున్నా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు రిటైల్ కావాలనుకుంటే ఓన్లీ రిటైల్ ప్రైజెస్ మాత్రమే ఈ వీడియోలో మెన్షన్ చేస్తాం. హోల్సేల్ అయితే డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సెట్ వైస్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు అండి. అదే కాదు, అండ్ లేటెస్ట్గా వచ్చిందండి. అసలు ఇంతవరకు ఎవరు ఇంట్రడ్యూస్ చెయ్యని డిజైన్ నాకైతే చాలా బాగా నచ్చింది. స్పేస్ సిల్క్లో మీకు వచ్చేసరికి కంప్లీట్గా డిజిటల్ ప్యాటర్న్ అనేది అయితే వస్తుందండి. ఒరిజినల్ స్పేస్ సిల్క్ వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్. దీనిలో స్పెషాలిటీ ఏంటి అంటే మీకు కింద వచ్చేసరికి థ్రెడ్ జిగ్జాగ్ అయితే ఉంటుంది. దట్టు వచ్చేసరికి జిగ్జాగ్ కూడా కాదు, అదొక డిఫరెంట్ డిజైన్ లాగా అయితే ఇస్తున్నారు అనమాట. శారీ మొత్తం మీకు ఇది కంటిన్యూ అవుతుంది, ఓవర్ లాకింగ్ అని కూడా అనుకోవచ్చు. టూ సైడ్ కూడా అయితే ఉంటుంది. సో వన్ బై వన్ మెన్షన్ చేస్తే దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉంటాయి. అండ్ డిజైన్స్ కూడా ఇదిగోండి. సో డిజైన్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా సింగిల్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఇదిగోండి బండిల్స్. మీకు బండిల్స్ కావాలన్నా బండిల్స్ కూడా అయితే ఉంటాయి. బండిల్ లెక్కన కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. సో వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, డైరెక్ట్గా విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చరికి మ్యాంగో క్రష్లో అయితే చూపిస్తాను. సో ఇదిగోండి, మ్యాంగో క్రష్లో మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు మార్కెట్లో ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది వచ్చేసరికి 1000 అండ్ అబోవ్, 1400 1500 వరకు కూడా సేల్ ఉంది. బట్ మనకు వచ్చేసరికి Moksha Mahaveer Ayyappa హోల్సేల్ నుంచి ఓన్లీ అంటే ఓన్లీ 799 రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి మ్యాంగో క్రష్ శారీ కలెక్షన్ అయితే వచ్చేసరికి కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఫర్ మీకు లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది. అండ్ అలాగే వచ్చేసరికి హాఫ్ శారీస్కి కూడా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే మీకు స్కాలప్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. సో కింద చూసుకోవచ్చు అంటే మీకు స్కాలప్ బార్డర్ అనేది అయితే ఉంటుంది మల్టీ కలర్లో. అండ్ ఇది వచ్చేసరికి మీకు సపరేట్ పళ్ళు విత్ జస్ట్ స్ట్రైప్స్ అయితే ఇస్తున్నారు. And all over sari so ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ అయితే ఇచ్చేస్తున్నారండి. దీనిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ అయితే ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి మీకు రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా అయితే ఉందండి. సింగిల్ సారీ కూడా courier చేస్తారు, స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. సో ఈ గ్రీన్ వేరు, అండ్ ఇప్పుడు వేస్తున్నాను కదా ఈ గ్రీన్ వేరు. ఇది వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్ వస్తుంది, ఇది లీఫ్ గ్రీన్ అయితే వస్తుంది. 4 colours and beautiful golden yellow colour combination అయితే వస్తుందండి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు ఇంకోండి పింక్ షేడ్. సో కలర్స్ అయితే 1 2 3 4 5 6 6 కలర్ చార్ట్ ఉంది. సెట్ వైజ్ కావాలని తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ సింగిల్ కావాలని తీసుకోవచ్చు. సెట్ వైజ్ అయితే ప్రైస్ చేంజ్ అవుతుంది. సింగిల్ తీసుకుంటే మాత్రం ఓన్లీ 799 అండి. షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. ఇవి అన్నీ వచ్చేసరికి మీకు స్పేస్ సిల్క్ మీద డిజిటల్ ప్యాటర్న్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే వచ్చేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట అయితే వస్తుంది. శారీ మొత్తం ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. విత్ షేడెడ్ ప్యాటర్న్ అయితే ఎలివేట్ అవుతుందండి. స్పేస్ సిల్క్లో మీకు లైక్ ఎలా ఉంటుందని చాలా సాఫ్ట్ ఉంటుంది. విత్ సెల్ఫ్ డిజైన్ కూడా కంటిన్యూ అవుతుంది మీకు శారీ మొత్తం కూడా. విత్ 2D style అండి, డబల్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చేస్తున్నారు. మీకు బార్డర్స్ అనేది అసలు సో ఇలా 2 కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు. కలర్ అనేది మీకు షేడెడ్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. అండ్ బార్డర్ కూడా వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సింపుల్ బార్డర్ అయితే ఉంటుంది విత్ ఆల్ ఓవర్ ప్యాటర్న్ అండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇది వచ్చేసరికి మీకు blouse piece with self space silk లో మీకు డిజిటల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. విత్ సెల్ఫ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అసలు ప్లెయిన్ అయితే ఉండదు, సెల్ఫ్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇదిగోండి కలర్స్ అయితే చూసేద్దాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి 999 పడుతుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 999 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు second colour, but completely less weight, మీకు ఫాలింగ్ మెటీరియల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్ అయితే. సో న్యూ డిజైన్స్ వచ్చేసి దట్ మీకు బ్రాండెడ్ శారీస్లో చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము. అండ్ ఎస్పెషల్లీ బార్డర్స్ చేంజ్ అవుతున్నాయండి, ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. బార్డర్ కూడా చూసుకొని తర్వాతే పర్చేస్ చేసుకోండి. And next one two side కూడా మీకు సేమ్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అయితే వస్తుందండి. సారీ విత్ పళ్ళు, ఓకేనా. అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్ పీస్. సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. వావ్, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి పింక్ షేడ్ అయితే ఎలివేట్ అవుతుందండి. Pink with grey colour combination అయితే వస్తుంది విత్ పళ్ళు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మీకు మెటీరియల్ పరంగా కూడాను. సో ఇది వచ్చేసరికి షేడెడ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 999 పడుతుందండి. విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ చూద్దాం. సో ఇప్పుడే అయితే బేల్ వచ్చింది, అందుకనే చూపిస్తున్నాను. That retailers చాలా మంది అయితే అడుగుతున్నారు. హోల్సేల్ వాళ్ళు కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి. హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా అయితే ఉంటాయి. సో ఇదొకటి. అండ్ కలర్స్ మాత్రం టూ గుడ్ అండి. ఇంకొక కలర్ షేడెడ్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఓకేనా, ఫుల్ సారీ పడుతుందిగా. అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసరికి మీకు షార్ట్ పళ్ళు అయితే వస్తుంది. And with complete self pattern వస్తుంది with fully shining material. Space సిల్క్లో రండి ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడాను. ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇందులోనే ఇంకొకటి మ్యాక్సిమం ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీరు ఈజీగా పిక్ చేసుకోవడానికి.
ఇదిగోండి ఇంకొక colour option. So sari colour ఒకసారి చూస్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ప్రతిదానికి బ్లౌజ్ డిఫరెంట్గా అయితే ఇస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చరికి blouse piece and all over sari. ఓకేనా? అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకా బెస్ట్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి. వావ్ వావ్, అసలు సారీస్ అయితే సూపర్ అంటే సూపర్. ఫ్లోరల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళు మాత్రం పక్కా మీరు బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది కలెక్షన్ అయితే. మంచి గోల్డెన్ ఎల్లో అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ చూద్దాము. సో ఇది వచ్చరికి బ్లౌజ్ పీస్ వస్తుంది. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా మీరు పట్టుకుంటే వదలరు, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 999 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసుకున్నా ఈ ఫ్యాబ్రిక్లో దొరకదు. ఒకవేళ దొరికినా కానీ ప్రైస్ ఖచ్చితంగా ఇంకొక 500 ఎక్కువ అయితే ఉంటుంది. సో దీనిలో వచ్చరికి కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉందండి. Wow, mehndi green colour combination. ఇందులో వచ్చరికి ఓన్లీ 4 కలర్ చాయిస్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్స్ కూడా తీసుకోవచ్చు అండి. సెట్లు సెట్లు కూడా ఉన్నాయి. ఆర్ఎల్స్ మీకోసం single video Moksha Mahaveer sari centre నుంచి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చెప్పాను కదా గ్రీన్ షేడ్ అనేది ఎలివేట్ అవుతుందని. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొక beautiful one, grey colour combination అండి. సో ఎంత బాగుందో, మొత్తం మీకు ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి grey colour combination, original space సిల్క్లో మీకు వచ్చేసరికి colour options. So next one అయితే చూద్దాము. ఈ కలర్ కూడా సూపర్ ఉంది. ఓన్లీ 999 అండి, విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీస్ అయితే. అండ్ ఇంకొక beautiful colour. So retail videos అడుగుతున్నారు కదా, దట్టు మీకు ప్యూర్ ఐటెంలో కావాలి, బ్రాండెడ్ ఐటెంలో కావాలి అనేది ఎవరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూద్దామండి. ఫ్లోరల్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇందాక ఫస్ట్లో చూపించాం కదా దానిలాగే, బట్ ఏంటంటే మీకు ప్యాటర్న్ వైజ్ ఈ బార్డర్కి వచ్చే ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. విత్ షేడెడ్ ప్యాటర్న్లో వస్తుందండి. స్పేస్ సిల్క్ విత్ డిజిటల్ డిజైన్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయి, మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో ఇంకొక కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు డిజిటల్ ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొక beautiful colour combination. And bales అయితే వస్తున్నాయండి. ఆల్రెడీ సూరత్ వెళ్ళి వన్ బై వన్ అయితే తెచ్చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వన్ ఇది అనమాట.
Ayyappa wholesale నుంచి మీకు రిటైల్ వీడియో అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ట్రెండింగ్ ఐటమ్ అండ్ మార్కెట్లోకి రాని ఐటమ్, ఎస్పెషల్లీ ఫర్ రిటైలర్స్ కోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. సో మూమెంట్ చూడండి ఎంత షైనింగ్తో అసలు ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుంది sari collection. And one more beautiful colour combination అయితే చూద్దాము విత్ బ్యూటిఫుల్ పళ్ళుతో. సో ఈ రోజు వచ్చరికి టూ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపించానండి. ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు విత్ బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్. అండ్ అలాగే వచ్చరికి మీకు బార్డర్ అనేది చేంజ్ అవుతుంది. ప్రతి దానికి మాత్రం ఖచ్చితంగా మీకు ఇలాగా పీకో స్టైల్ అంటారు, లేకపోతే జిగ్జాగ్ అంటారు, ఇలా అయితే ఉంటుంది. టూ సైడ్ కూడా మీకు వచ్చేసరికి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ మీకు షేడెడ్లో స్పేస్ సిల్క్లో విత్ డిజిటల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. మార్కెట్లోకి రాని డిజైన్, ఓన్లీ 999 అండి. విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. From Ayyappa wholesale Moksha Mahaveer sari centre నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను.